విశాఖలో వ్యాపారస్తులపై మూడు కేసులు. మధురవాడలో కంట్రోల్ అధికారులు మంగళవారం కొన్ని దుకాణాల్లో సాధారణ తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా విశాఖ అసిస్టెంట్ కంట్రోలర్ వెంకటరమణ మాట్లాడుతూ, మధురవాడలో ఈరోజు మూడు దుకాణాల్లో గల వస్తువులపై సరైన ఎంఆర్పి రేట్లు లేవని కేసులు రాయడం జరిగిందని అన్నారు. వ్యాపారస్తులు ఖచ్చితంగా రేట్లు ఉన్న వస్తువులను విక్రయించాలని, లేదంటే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
Routine inspection, routine inspection, joint inspection కాదు, రొటీన్ ఇన్స్పెక్షన్లో.
చెప్పండి సార్.
నమస్తే అండి, నా పేరు వెంకటరమణమూర్తి, MV Ramanamurthy, Assistant Controller, Legal Metrology, Gajuwaka. ముఖ్యంగా ఈరోజు రొటీన్ ఇన్స్పెక్షన్స్గా ఈ మధురవాడలో సెల్ పాయింట్ ఈరోజు తనిఖీలు నిర్వహించడం అయింది. అలాగే సెల్ పాయింట్లో ఒక రెండు కేసులు, అలాగే హార్డ్వేర్లో ఒక కేసు రాసాం. సెల్ పాయింట్లో ఏంటంటే మ్యానుఫ్యాక్చర్ అడ్రస్ లేకుండా వాళ్ళ ఎంఆర్పి ఉంది, మ్యానుఫ్యాక్చర్ అడ్రస్ లేదని చెప్పేసి కేసు రాయడం అయింది. మరి రెండోది కూడా మ్యానుఫ్యాక్చర్ అడ్రస్ లేదు, దానివల్ల ఒక కేసు నమోదు చేసాం. అలాగే పెయింట్స్ దాంట్లో కూడా మ్యానుఫ్యాక్చర్ అడ్రస్, ఎంఆర్పి కూడా లేదు, ఎంఆర్పి కదండి, ఎంఆర్పి కూడా లేదు. దానివల్ల ఓ మూడు కేసులు నమోదు చేసామండి. ఇది మూలంగా తెలియజేస్తున్నాం. అలాగే వ్యాపారస్తులు తెలియజేయడం ఏంటంటే, వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ తెచ్చుకున్నప్పుడు కూడా అన్ని డిక్లరేషన్ ఉన్నాయా లేవా, ఎంఆర్పి ఉన్నాయా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళు కూడా ఉంది ఇప్పుడు. ఎందుకంటే కన్జ్యూమర్గా మనం కూడా, నేను కన్జ్యూమర్ని, కన్జ్యూమర్గా మనం కూడా అడుగుతాకు ఉంటుంది, రైట్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా, వ్యాపారస్తులు కూడా వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ తెచ్చుకున్నప్పుడు అన్నీ ఉండినట్టు డిక్లరేషన్ ఉన్నప్పుడు తెచ్చుకోవాలి. అలాగే ఇప్పుడు ప్రతిదాన్ని ఒక ప్యాకెట్ మీద ఉందంటే ఎంఆర్పి అంటే మ్యానుఫ్యాక్చర్ అడ్రస్, ఫుల్ అడ్రస్ ఉండాలి. అలాగే ఎంఆర్పి అంటే ఇంక్లూజివ్ ఆఫ్ ఆల్ ట్యాక్సెస్ అని ఉండాలి. అలాగే customer care number, email address ఉండాలి. అలాగే మ్యానుఫ్యాక్చర్ ఎప్పుడు తయారు చేశాడు ఆ డేట్ కంపల్సరీగా ఉండాలి. అలాగే మన కన్జ్యూమర్ చూసినప్పుడు కూడా మన చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే అందులో ఏం లేకపోయినా సరే మన లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ రైడ్ చేయటం ఉంటుంది. మరి మా లీగల్ మెట్రాలజీ.
సార్, ఎవరెవరు సార్ పాల్గొన్నారు?
నేను వెంకటరమణమూర్తి, అసిస్టెంట్ కంట్రోలర్, అలాగే అసిస్టెంట్ కంట్రోలర్ పి చిన్నమ్మ, అలాగే స్టాఫ్.
మిగతా స్టాఫ్ ఎక్కడ ఉన్నారు?
ఇంకెవరు లేరు, మేమిద్దరమే.
ఆయన పేరు సార్?
డ్రైవర్ అమ్ముతాను.
శంకర్.
శంకర్.